పదవీకాలం ముగిసిన స్థానిక సంస్థల పదవులకు ఎప్పటిలోగా ఎన్నికలు నిర్వహిస్తారో తెలియజేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. స్థానిక సంస్థల ఎన్నికలపై స్పష్టత ఇవ్వాలని తేల్చి చెప్పింది. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ను నిలిపివేస్తూ గత నెల మూడున రాష్ట్ర ఎన్నికల కమిషన్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను మంచిర్యాల జిల్లా లక్సెట్టిపల్లి మండలానికి చెందిన ఆర్ సురేందర్ సవాల్ చేశారు. దీనిపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మహియుద్దీన్ తో కూడిన ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. రాజ్యాంగంలోని అధికరణ రెండు వందల నలభై మూడు ఈ ప్రకారం స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని తాము మధ్యంతర ఆదేశాలిచ్చినా ఫలితం లేకపోయిందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. బీసీలకు పెంచిన రిజర్వేషన్లు రద్దయిన విషయంతో పాటు ఎన్నికలు నిర్వహించాలన్న విషయం తెలిసినా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం లేదని పేర్కొంది. ప్రభుత్వం కోరినట్టుగా వారం గడువు ఇవ్వడానికి అభ్యంతరం లేదని, అయితే ఎన్నికలను ఎప్పుడు నిర్వహించేది ఖచ్చితంగా చెప్పాలని స్పష్టం చేసింది. హైకోర్టు గత ఉత్తర్వులను పరిగణలోకి తీసుకుని ఎన్నికలపై స్పష్టత ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పింది. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రభుత్వం నిర్ణయం కోసం ఎదురుచూస్తుందని చెప్పింది. ఈ విషయం తెలిసి కూడా ఎందుకు స్పష్టత ఇవ్వడం లేదని ప్రశ్నించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. అంతకుముందు జరిగిన వాదనల సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాది వెంకటయ్య తన వాదనలు వినిపిస్తూ పంచాయతీ పాలక వర్గాల గడువు గత ఏడాది జనవరితో ముగిసిందని చెప్పారు. ఏడాదిన్నర దాటినా ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించకపోవడం రాజ్యాంగ వ్యతిరేకమని తెలిపారు. ఎన్నికలు నిర్వహించాలని సింగిల్ జడ్జి ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలిచ్చిందని గుర్తు చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున సీనియర్ న్యాయవాది జి విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను హైకోర్టు రద్దు చేసిన తర్వాత వారికి గతంలో బీసీలకున్న ఇరవై శాతం రిజర్వేషన్ల చొప్పున కేటాయింపులు. రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున సీనియర్ న్యాయవాది జి విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను హైకోర్టు రద్దు చేసిన తర్వాత వారికి గతంలో బీసీలకున్న ఇరవై శాతం రిజర్వేషన్ల చొప్పున కేటాయింపులు జరిపి జాబితా అందిస్తే ఎన్నికలు నిర్వహించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. పాలక వర్గాల గడువు ముగిసిన ఆరు నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉందని తెలిపారు. సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలన్న జూన్ ఇరవై ఐదు నాటికి సింగిల్ జడ్జ్ ఉత్తర్వుల నేపథ్యంలో నోటిఫికేషన్ జారీ చేశామని చెప్పారు. అయితే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను ఈ కోర్టు రద్దు చేసిందని, దీంతో పాత రిజర్వేషన్ల ప్రకారం ప్రభుత్వం పంచాయతీలు వార్డుల కేటాయింపు జరిపి జాబితా ఇవ్వాల్సి ఉందని అన్నారు. ప్రభుత్వ న్యాయవాది షాజియా పర్వీన్ వాదనలు వినిపిస్తూ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, దీనిపై సమాలోచనలు జరుగుతున్నాయని చెప్పారు. త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, వారం గడువు మంజూరు చేస్తే పూర్తి వివరాలు నివేదిస్తామని అన్నారు.